పట్టేస్తారా? అయ్యో, అటు దూరం ఉండు, పట్టేస్తారు ఈరోజు.
ఏదైతే వీధి కుక్కలు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నాయో అవన్నీ కూడా మనం గతంలో ఇటు ఇటీవలనే మనం చిత్తూరు మున్సిపాలిటీలో కూడా చూసినాము, కొంతమందిని కరిచినాయని. అవన్నీ దృష్టిలో పెట్టి.
गली नहीं, कोई सीट में लास्ट में पकड़ते हैं। पाँच रुपये माल बैंक
Mohammed Ghouse, assistant professor M E డిపార్ట్మెంట్లో. ఈ చర్య అనేది చాలా మంచి చర్య. ఎందుకంటే వీధి కుక్కల వల్ల చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాం. యాక్చువల్గా నేను ఒక వన్ వీక్ తర్వాత నేనే ప్లాన్ చేసుకున్నాను. యాక్చువల్గా నిజం చెప్పాలంటే వన్ వీక్ తర్వాత నేనే పర్సనల్గా పోయి కమిషనర్ గారిని మీట్ అయ్యి, ఈ కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది సార్, చిన్న చిన్న పిల్లలు తిరిగే ప్లేస్ ఇది, చిన్న చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటారు, అవి అనస్ అన్ఎక్స్పెక్టెడ్గా అది కొరికితే చాలా ప్రాబ్లం అవుతుంది సార్, దాని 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 గురించి యాక్షన్ తీసుకోవాలా అని చెప్పి చెప్పాలనుకున్నాను. వాళ్ళే ఈరోజు ఎవరు కంప్లైంట్ చేయకపోతే కూడా వాళ్ళే పర్సనల్గా వచ్చి ఈరోజు ఆ కుక్కల్ని పట్టే కార్యక్రమాన్ని చేస్తున్నారు. I appreciate the whole commissioner office and also Mister and also commissioner of this Palamaner Palamaner నియోజకవర్గం. నిజంగానే చాలా మంచి పని చేస్తున్నారు. Thank you sir, thank you so much.
हाँ, यही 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 यही। हाँ, इधर इधर। हाँ, हो गया हो गया। हाँ, वेरी गुड, गो।
నన్నెందు నువ్వు ఫోటో తీసేది అది.
పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మన పలమనేరు పట్టణం నందు ఏదైతే వీధి కుక్కలు ప్రజలకు ఇబ్బంది కలిగిస్తున్నాయో అవన్నీ కూడా మనం గతంలో ఇటు ఇటీవలనే మనం చిత్తూరు మున్సిపాలిటీలో కూడా చూసినాము, కొంతమందిని కరిచినాయని. అవన్నీ దృష్టిలో పెట్టుకొని welfare animal welfare board of India వారి గైడ్లైన్స్ ప్రకారం అనిమల్ కేర్ ల్యాండ్ తిరుపతి వారి వారి ఆధ్వర్యంలో మన ఏదైతే కుక్కలన్నీ కూడా ఇక్కడ పట్టడం జరుగుతుంది. మన గౌరవ చైర్మన్, వైస్ చైర్మన్స్, కౌన్సిలర్లు వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి మేరకు ఈరోజు వాళ్ళని పిలిపించి కుక్కలన్నీ కూడా ఇక్కడ పట్టుకొని తిరుపతి అనిమల్ కేర్ ల్యాండ్లో వాళ్ళు ఆపరేషన్ చేసి ఏఆర్వి వ్యాక్సిన్ వేసి వారం రోజులు ట్రీట్మెంట్ తర్వాత మళ్ళీ ఇక్కడ ఇదే ప్లేస్లో వదలడం జరుగుతుంది. అవన్నీ కూడా ఉత్పత్తి కాకుండా ఏదైతే మగ కావచ్చు ఆడ కావచ్చు అన్ని కుక్కలకు ఆపరేషన్ చేసి వాటి ఉత్పత్తి స్థానాన్ని కంట్రోల్, బర్త్ కంట్రోల్ అన్ని కూడా చేసే విధంగా ఈ ప్లాన్ చేయడం జరిగింది. అందరూ కూడా ఈ బర్త్ కంట్రోల్లో ప్రజలందరూ సహకరించి ఆ కుక్కలు మళ్ళీ ఆపరేషన్ తర్వాత ప్రజలకు ఎటువంటి హాని చేయవు, ఆటోమేటిక్గా వాటికి మనం చెవు కత్తిరించి ఒక ఇండికేషన్ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ తర్వాత ఇట్లా మనుషుల మీదకి రావడం కానీ ఆపరేషన్ తర్వాత ఎటువంటి హానికరం కాకుండా ప్రజలకు అందరికీ కూడా ఇబ్బంది లేకుండా ఉంటాయి. దానిలో భాగంగానే ఈరోజు పలమనేరు పట్టణంలోని కుక్కలన్నీ కూడా పట్టి వాటికి సంబంధించినటువంటి ఆపరేషన్లన్నీ చేసి వారం తర్వాత ఇక్కడ వదలడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి పురపాలక సంఘానికి సహకరించాలని కోరడం.
అదే వద్దు, చిన్న పిల్ల వద్దు.
ఏం చిన్న పిల్లొద్దు?
చిన్న పిల్ల పెట్టదు, పెట్టదు చిన్నది.
ఆ? ఎందుకా చెప్పేస్తాండప్ప, చిన్నవి పెద్దవి కాదు, మనుషులు వచ్చేస్తాండి.